నేను ఆ మంత్రిని స్వయంగా కలవబోతున్నా.
ఎవరిని? ఆ ఫారిన్ మినిస్టర్నా? ఢిల్లీకి వెళ్తావా? వాళ్ళు ఢిల్లీలోనే ఉంటారని నీకెవరు చెప్పారు? వాళ్ళంతా పూటకో దేశం తిరుగుతారు. వాళ్ళని నమ్మి చంటిబిడ్డతో ఒంటరిగా ఏం చేస్తావు? చెప్పేది విను సీతాలు. రేపు మీ నాన్నకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మందాం. ఆయనతో కలిసి మాట్లాడి సమస్యకి పరిష్కారం ఆలోచిద్దాం. తొందరపడకు.
సరిగ్గా పది నెలలైంది శేఖరు, నా బావ రణసింగం మొహం చూసి.
నేను కాదనడం లేదు సీతాలు, కానీ నువ్వు ఇలా ఆవేశపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. చెప్పేది అర్థం చేసుకో. అందులోనూ నువ్వు ఒంటరిగా ఢిల్లీకి వెళ్ళడం అనేది.
దొరకబోయే సమాధానము, జరగబోయే విషయము తోడు తీసుకెళ్లినంత మాత్రాన మారిపోదు. అధికారం యొక్క చిటారు కొమ్మన కూర్చున్న వాళ్ళకి మనం అనుభవించే బాధని ఏమాత్రం తగ్గకుండా వాళ్ళకి అర్థమయ్యేలా చేయాలి.
సీతాలు, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
ఫారిన్ మినిస్టర్ని కలవాలనొచ్చాను.
ఓ, ఆయన ఇప్పుడు ఇక్కడ లేరే, ఆయన హోమ్ స్టేట్కి వెళ్ళారు. డిఫెన్స్ మినిస్టర్ మీకోసం ట్వీట్ చేశారు కదా, ఆ తర్వాతైనా మీ ప్రాబ్లం సాల్వ్ అయిందా? పార్లమెంట్లో ఎవరైనా తెలుసా మీకు? ఢిల్లీలో? యాక్చువల్గా రేపు కుతుబ్ మినార్లో ఇంటర్నేషనల్ టూరిస్ట్ డే జరుగుతోంది. దానికి సెంట్రల్ మినిస్టర్ తప్పకుండా వస్తారు. నేను నా సాయశక్తిలా ప్రయత్నించి మీరు సెంట్రల్ మినిస్టర్ని మీట్ అయ్యేలా చేస్తాను.
వద్దులేండి, మీకెందుకు అనవసరమైన శ్రమ.
పర్వాలేదులేండి, నేను ఎలాగోలా.
లేదు సీతాలు, ఇందులో నాకు ఎలాంటి శ్రమ లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మినిస్టర్ బిల్డింగ్, దానికి పెద్ద పెద్ద గేట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఊరికే షోకి మాత్రమే ఉన్నాయి. వాటిల్లోంచి నువ్వు లోపలికి వెళ్ళి ఏ మినిస్టర్ని, ఏ విఐపిని ఎవ్వర్నీ కలవలేవు. మనం మినిస్టర్ని మీట్ అయి మన పని పూర్తి చేసుకోవాలంటే అందుకు వేరే దారుంది. పదండి వెళ్దాం. సారీ సీతాలు, ఢిల్లీ పొల్యూషన్ ఇష్యూ వల్ల ఇంటర్నేషనల్ టూరిస్ట్ డేకి లాస్ట్ మినిట్లో మినిస్టర్ వచ్చే ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యింది.
గొంతులో ఎంత నిజాయితీ ఉన్నప్పటికీ గుంపులో కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోయి ఉంటే నా కంటికి ఎలా కనిపించేవారు? మీరు చెప్పిందే, మనం నిజాయితీగా చేసే పనిని ఈ లోకంలో ఎవరో ఒకరు గమనిస్తారు, మనకి తోడుగా ఉంటారు. మీ గొంతుకి సరైన సమాధానం దొరుకుతుంది, నన్ను నమ్మండి.
ओ लड़के, अरे सुनो, यहाँ तुम्हें आने की परमिशन नहीं है।
सर पास मत आओ, वो लड़की कूद जाएगी। पास मत आओ, वो झूठ नहीं बोल रही है, मैं सच बोल रही हूँ, वो लड़की कूद जाएगी।
हाँ,
ऑलरेडी न्यूज लाइव टेलीकास्ट में चालू है, जाके एन टी वी देखो, जाके लाइव देखो।
प्राइम मिनिस्टर आने का समय हो रहा है।
Don't come close.
I know Sophie, don't panic. చూడండి మిస్సెస్ సీతాలు, మీ కోరిక ఏదైనా సరే దాన్ని నెరవేరుస్తానని ప్రధానమంత్రి గారు మాటిచ్చారు. ప్లీజ్ కొంచెం కిందకి దిగొస్తారా?
నా కోరిక ఏంటన్నది మీకు తెలుసా?
నేను చెప్పాను కదా, ప్రధానమంత్రి గారు ఇచ్చిన మాట కాపాడుకుంటారు.
ఓ అలాగా?
మ్మ్.
ఇప్పుడే ఈ డ్యామ్ని పగలగొట్టాలి.
డ్యామ్ పగలగొట్టడమే మీ డిమాండ్ అయితే మీరెందుకు అందరూ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి? మీ కోరిక అది కాదని నాకు బాగా తెలుసు. మీ నిజమైన కోరిక ఏంటో చెప్పండి.
నా మొగుడు నాకు కావాలి.
आपको जो भी चाहिए हो, आपकी मांगे जो भी हो, उसे पूरे किए बिना यहां से एक बूंद पानी भी नहीं निकलेगा और मैं भी यहां से नहीं जाऊंगा। मुझ पर भरोसा रखो प्लीज।
మీ కోరికేంటో సార్కి ఇప్పుడే తెలిసింది. దాన్ని నెరవేర్చకుండా ఇక్కడి నుంచి ఒక్క బొట్టు నీరు కూడా బయటికి వెళ్ళదు. ఆయన కూడా ఇక్కడి నుంచి కదలనంటున్నారు.
Sir, this is not advisable. आप ऐसे ओपन एयर में इतने देर नहीं रह सकते।
अजय, सिचुएशन समझने की कोशिश करो। इस औरत की मांग सारे देश की नजर में है। इसे जवाब दिए बिना हम यहां से नहीं जा सकते। Okay?
Okay sir.
Sir, Prime Minister of India online sir.
Sir నమస్తే sir. Sir, we haven't got any reply.
No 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 no, I do not want any kind of excuse.
Sir, we haven't got a reply from the palace.
Just get an answer.
మామూలు అమ్మాయి ప్రైమ్ మినిస్టర్ని లాక్ చేసింది. ఇంత ప్రోటోకాల్స్, ఇంత ప్రొటెక్షన్. నాకు నీ ఎక్స్ప్లెనేషన్ వద్దు. ఆ చచ్చినోడి పెళ్ళో నీళ్లు ఓపెన్ చేయనివ్వకుండా గొడవ చేస్తుంది. I don't know what you'll do. I don't care. I need Ranasingam's body right now.
Two hours. Okay? Two hours. I need his body here.
Sir, I know that lady very well, sir. Shall I try one more time to convince her, if you don't mind, sir?
ठीक है,
సీతాలు, మీరు చేసేదే తప్ప అనడం లేదు. మీ కోరిక ఈ రోజే నెరవేరుతుంది. ఆ ప్రక్రియ జరుగుతోంది. బిడ్డని చేతిలో పెట్టుకుని మీరు అక్కడ నుంచోవడం చాలా రిస్క్.
ఈ దేశంలో జీవించడం కంటే ఇక్కడ నుంచోవడం పెద్ద రిస్కేం కాదు సార్. నా ప్రాణాల్ని పణంగా పెట్టింది మా బావను ఎలాగైనా రప్పించుకోవడం కోసమే. అలా కూడా జరగలేదంటే ఇక మా ఇద్దరికి చావే శరణ్యం.
Ranasingam body అని కన్ఫర్మ్ చేశారా? ఫోర్ థర్టీ ఫ్లైటే కదా? I will inform the P M's office.
तुम्हारी समस्या को तो हल हो गई। अब इस देश के लाखों किसानों के समस्याओं की जिम्मेवारी मेरे ऊपर है।
మీ సమస్య తీరిపోయింది. ఇప్పుడు రైతుల నీటి సమస్యని తీరుద్దామని మిమ్మల్ని అడుగుతున్నారు.
मैं चाहता हूं कि इस देश के बेटी होने के नाते इस बाढ़ का उद्घाटन आप करो।
మీ చేతులతో ఈ డ్యామ్ని ఆవిష్కరించమంటున్నారు.
నా చేతులతో?
मैं तो इस देश का प्रथम सेवक हूं, आप तो इस देश के बेटी हो। उद्घाटन करो।
వీరేమంటున్నారంటే, నేను ఈ దేశానికి ప్రథమ సేవకుణ్ణి, నువ్వు ఈ దేశ బిడ్డవి కాబట్టి నీ చేతులతో ఆవిష్కరించమంటున్నారు.
हाँ बेटी।